అందరికీ నమస్కారం అండి. నేను యాక్టర్ సుమన్. సో నా పక్కనే రమేష్ గారు ఉన్నారు. ఈయన శ్రీశైలం టెంపుల్ చైర్మన్ గారు. సో అనుకోకుండా ఈరోజు తిరుపతి తిరుమలలో మేము ఉన్నాం. సో ఈరోజు దర్శనం అయిపోయింది. సో దర్శనం అయిన తర్వాత రమేష్ గారితో ఉన్నాను. సో రమేష్ గారి గురించి ఒక రెండు మాటలు నేను చెప్పాలి. ఈ మధ్య రీసెంట్గా రమేష్ గారు చాలా మంచి కార్యక్రమం ఒకటి చేశారు. అదేంటంటే మీ అందరికీ తెలుసు, చెంచులు అని చెప్పేసి ఒక కమ్యూనిటీ ఉంది. ఆ కమ్యూనిటీ మొన్నటిదాకా ఏంటంటే కొంచెం టెంపుల్కి కొంచెం దూరంగా ఉండేవారు. ఆయన ఎంతో శ్రమ చేసుకొని వాళ్ళు కూడా టెంపుల్కి రావచ్చు అని చెప్పి మంత్లీ వన్స్ వాళ్ళకి ఒక పర్మిషన్ ఒకటి ఇచ్చారు. ఇది చాలా గొప్ప విషయం. ఇది మన హిందూయిజంలోనే ఒక పెద్ద స్టెప్ను మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ దీన్ని కొంచెం ఆలోచించాలి, కొంచెం ఒక మంచి పాజిటివ్ మైండ్లో చూడాలి. ఎందుకంటే everybody is open to God. అది కాకుండా వాడు ఎప్పుడైతే వాళ్ళు పర్మిషన్ వచ్చి వాళ్ళు టెంపుల్కి వచ్చారో, నేను వీడియో చూశాను, వాళ్ళు ఆనందం, వాళ్ళు డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతూ ఎంతో అంటే ఎంత హ్యాపీనెస్ ఇన్ని సంవత్సరాలు వాళ్ళు లాక్ అయిపోయింది. అది తెరిచిన తర్వాత వాళ్ళు ఎంత హ్యాపీ అయ్యారు. సో రమేష్ గారు ఆయన థాట్స్ కానీ, ఆయన అంటే ఆయన ఏదైతే ఆయన కాన్సెప్ట్ కానీ నిజంగా చాలా గొప్ప కాన్సెప్ట్ అని థాట్ అండి. ఇలాగే అందరూ అంటే వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళ వాళ్ళ థాట్స్లో, ఎందుకంటే మనం ఏ 200-300 సంవత్సరాలు మనం బ్రతికేది లేదు. మనం ఉన్న షార్ట్ టైంలో లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఆ భగవంతుడు ముఖ్యంగా దేవస్థానాలు వెళ్ళేటప్పుడు ఆ భగవంతుడు ఆశీర్వాదం అందరికీ కావాలి. అందరూ కోరుకుంటారు మేము కూడా వెళ్ళాలి, మేము కూడా ఉండాలని చెప్పి ప్రయారిటీస్ ఉంటాయి. సో ఆ విధంగా ఆలోచించి ప్రతి ఒక్కరికి ఇలాంటి అవకాశం అంటే కల్పించాలి. ముఖ్యంగా ఈయన ఏదైతే స్టాండ్ తీసుకొని ధైర్యంగా ఆయన ముందుకెళ్ళి చేశారు, అది నేను మనస్ఫూర్తిగా ఆయనను అభినందిస్తున్నా. ఇలాంటి వాళ్ళు మాకు ఏంటంటే టెంపుల్స్లో ఉండాలి. ఇలాగే అంటే ముఖ్యంగా ఆయన కూడా ఏంటంటే మొన్న రీసెంట్గా one of the best chairmans అని చెప్పేసి కూడా మన ఆంధ్రప్రదేశ్ సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా ఆయనకి అప్రిషియేషన్ వచ్చింది. Why the best అంటే శానిటేషన్ కానీ, ఆయన హ్యాండ్లింగ్ చేస్తున్న స్టైల్ కానీ, అండ్ ఎంతోమంది భక్తుల్ని సాటిస్ఫై చేయడం కానీ, ఆ విధంగా ఆయనకి ఏంటంటే ఒక మంచి పేరు వచ్చింది. సో ఇలాగే అందరూ అంటే ఈ పని అంటే చాలా డిఫికల్ట్. ఎందుకంటే VVIPs, VIPs, common man, విదేశాల నుంచి అవుట్ అవుట్ అందరూ వస్తారు. అందరినీ హ్యాండిల్ చేయడం, అట్ the same time అందరికీ దర్శనాలు ఇవ్వడం, అకామిడేషన్ ఇవ్వడం అంత ఈజీ పని కాదు. సో ఆయనకి ఒక మంచి పేరు వచ్చిందంటే అది కూడా ఆ భగవంతుడు ఆశీర్వాదం. సో ఇంకా ఆయన మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇలాగ ఒక ఎగ్జాంపుల్గా తీసుకునే ప్రతి ఒక్కరూ వాళ్ళ పని చేయాలి. నేను చెప్పడం చాలా ఈజీ, బట్ చేయడం చాలా కష్టం. నాకు తెలుస్తుంది ఎన్ని కష్టాలు ఉన్నాయి. On the whole I wishing all the best. And ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ ఆయనకి ఉండాలి. అండ్ ముఖ్యంగా ఈ డివోషనల్ విషయంలో మన హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టాలంటే ఇలాంటి వాళ్ళు మనకు కావాలి. అండ్ మన ఇలాంటి పిల్లర్స్ మనకు కావాలి. సో అందరికీ ధన్యవాదాలు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలి, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం నాపై ఎప్పుడూ ఉండాలి. Thank you very much. Sir, photo.